Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. మనసు గతి తప్పింది end part. బావా అని ఏడుస్తూ మురళి గుండెలపైన చేరింది దివ్య. అప్పుడే మురళి అమ్మా నాన్న కూడా రావటంతో షాక్ అయ్యారు అందరూ. అక్కడ దివ్య మురళిని అతుక్కొని ఉండడం చూసి ఏం జరిగింది ఇక్కడ అని అరిచాడు మురళి నాన్న. అక్కడ మురళి నాన్నని చూడగానే నోటి మాట రాలేదు దివ్యకి. నెమ్మదిగా మురళి నుంచి దూరం జరిగి నిల్చుంది. ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ మరోసారి అరిచాడు. అందరూ సైలెంట్గా ఉన్నారు. మురళి అమ్మ ఎందుకు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అరిచింది దివ్యని. అది అత్త అంటూ చేతులు పిసుక్కుంటూ నసుకుతుంది దివ్య. రాత్రి స్నేహని వదిలి రావటంతో నిద్ర పట్టలేదు రమ్యకి. తను ఏమైనా అఘాయిత్యం చేసుకుంటుందా అని ఎర్లీ మార్నింగ్ లేచి స్కూటీలో వచ్చేసింది. అప్పటికే మురళి నాన్న అరవటం విన్న రమ్య నేను చెప్తాను అంకుల్ అంటూ లోపలికి రాగానే వణికిపోయింది దివ్య. మురళి కూడా టెన్షన్ ఎక్కువైంది. అంతకంటే స్నేహను చూస్తున్నాడు. ఆమె చెంపపైన అతని చేయి వేలు గుర్తులు కనిపిస్తున్నాయి. రమ్య పూసగుచ్చినట్టు జరిగింది జరిగినట్టు చెప్పటంతో ఒక క్షణం ఆగలేదు మురళి నాన్న. చెంపలు వాయి కొట్టాడు. మనిషివారా నువ్వు అసలు? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? కట్టుకున్న భార్యకి అన్యాయం ఎలా చేయాలనిపించిందిరా? ఒక మనిషివా నువ్వు అని చీదరించుకున్నాడు. మురళి అమ్మ దివ్య దగ్గరికి వచ్చి ఆమె చెంపలు వాయి కొట్టగానే అమ్మ అని అన్నాడు. అనగానే మురళి చెంపపైన ఈడ్చిపెట్టి కొట్టింది. సిగ్గులేదురా నీకు? నిన్ను వద్దు, నువ్వొక ఎందుకు పనికిరాని ఎదవి అని నిన్ను కాదనుకొని మరో పెళ్లి చేసుకుని మొగుడు దగ్గర కాపురం చేసుకుంటూ నీ దగ్గరికి తిరిగి వచ్చిన దానితో హోటల్ రూమ్లో గడుపుతున్నావా? సిగ్గులేదంట్రా అసలు నువ్వు ఆడపుట్టక పుట్టావా అంటూ దివ్య జుట్టు పట్టుకుంది మురళి అమ్మ. అత్తా ప్లీజ్, బాగా నొప్పిగా ఉంది, వదిలేయ్, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని ఏడుస్తుంది దివ్య. పోయేదానివి మళ్ళీ నా కొడుకు జీవితంలోకి ఎందుకు వచ్చావే సిగ్గులేని దానా అని నియమాలు తప్పిపోయి బతుకుతున్నావా? మొగుడు ఉండగా ఇంకా ఒక మొగాడు అవసరమయ్యాడా నీకు? దీని అమ్మా నాన్నని పిలిపించండి. ఆ రోజు మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి మని ప్రాధేయపడితే ఏం కూశారు వాళ్ళు? అనాకారి ఎదవ, బికారి ఎదవ చేసుకొని నా కూతురు ఏం బాగుపడుద్ది? ఇది ఏం కూసింది? జాబ్ లేకుండా బావ నన్ను ఏం పెట్టి చూసుకుంటాడత్తా అని అడగటానికి బావకు సిగ్గు లేకపోతే సరే, పెద్దవాళ్ళకి మీకు లేదా అని అంది. అనగానే షాక్ అయ్యాడు మురళి. దివ్య వంక చూశాడు. చేతులు పిసుక్కుంటూ ఏడుస్తుంది. మరోసారి ఇంకొక రెండు దెబ్బలు కొట్టి ఈసారి మురళి చెంపల పైన కొట్టింది. బంగారం లాంటి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే పక్కదారి పట్టడానికి సిగ్గులేదురా? ఏం తక్కువైందిరా అమ్మాయికి? ఏం పాపం చేస్తే నీలాంటి వాడు పుట్టాడ్రా అంటూ స్నేహ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరింది. నన్ను క్షమించరా, ఒక ఆడదానిగా భరించలేని బాధ ఇది అని నాకు అర్థమవుతుంది అని విరక్తిగా నవ్వుకుంది స్నేహ. అప్పుడే తన అమ్మ నాన్న కూడా రావటంతో వాళ్ళు కూడా విన్నారు. వెంటనే మురళి నాన్న దివ్య అమ్మా నాన్నకి ఫోన్ చేసి వాళ్ళు కూడా బయలుదేరి 2 గంటల్లో అక్కడికి చేరుకున్నారు. రావటంతో అక్కడ జరిగిన విషయాలు తెలుసుకుని కూతురు చెంపలు పగలకొట్టారు. బంగాళం లాంటి మొగుడితో గొడవ పెట్టుకుని వచ్చి ఇలా చేస్తున్నావు అసలు?
అన్నారు గట్టిగా. ఎందుకిలా చేశావని మురళి అమ్మ మరోసారి కొట్టగానే చెప్పక తప్పదు అన్నట్టు నాకు మా ఆయనకి అక్కడ గొడవ జరిగింది. కోపంలో మా ఆయన నాకు విడాకులు ఇస్తానన్నాడు. అదే గాని జరిగితే నా లైఫ్ పాడైపోతుందని నాకు ఆప్షన్ తిరిగి బావ అయ్యాడు అనగానే మాట రానట్టు అలా చూస్తుండిపోయాడు మురళి. అందులో బావ ఇప్పుడు బాగా సెటిల్ అయ్యాడు. ఒకవేళ మా ఆయనతో విడాకులు జరిగితే బావని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను అనగానే అది దివ్య నాన్న చేతులు దివ్య చంపలు పగిలిపోయాయి. పెళ్ళంటే ఆషామాషి అనుకున్నావా గొడవ కానీ విడాకులు తీసుకోవడానికి? నువ్వు ఇండియాలో కాలు పెట్టిన మరుక్షణమే ఆ అబ్బాయి మాకు ఫోన్ చేసి జరిగిన గొడవ గురించి చెప్పి ఇంకొకసారి ఇలాంటి గొడవ జరగదు అని చెప్పాడు. తిరిగి నిన్ను అమెరికా పంపించమని చెప్పాడు. నువ్వేమంటే నీకు కొన్ని రోజులు నా ఫ్రెండ్స్తో ఉంటానంటూ వచ్చి చేసిన నిర్వాకం ఇదా? దానికి సిగ్గులేదు సరి, నీకెక్కడ లేదు మురళి అని తిరిగి మురళిని అడిగాడు దివ్య నాన్న. మౌనమే అతని సమాధానం. అందరికన్నా ముఖ్యంగా స్నేహను అడగాల్సిన మాటలు అందరూ అడుగుతున్నా మౌనంగా ఉన్న ఆమెను చూస్తున్నాడు మురళి. ప్రేమించిన అమ్మాయి ఎక్కడ బలవంతంగా ప్రాణాలు తీసుకుంటుందో అని మనసులో ఉండిపోయిన ప్రేమని చిగురించిన అప్పుడే మొదలైన ఇష్టం పక్కన పెట్టి భార్యను మరిచి శృంగారయాత్ర సాగించాడు. మురళి అమ్మ మాట్లాడుతూ ఒకసారి నా కొడుకు జీవితాన్ని చీకటి చేసి నువ్వు మరోసారి వాడి జీవితాన్ని అల్లకల్లోలం చేయడానికి వచ్చావా అంటూ మరో దెబ్బలు వేసింది. అప్పటికే అందరి చేతులు దెబ్బతిన్న దివ్య ప్లీజ్ బావా నన్ను సేవ్ చేయి, నేను ఈ దెబ్బలు తినలేకపోతున్నాను అని ఏడుస్తుంది. ఇంకా ఇంకా మురళితో మాట్లాడుతున్న ఆమెను చూస్తుంటే రమ్యకి రగిలిపోయింది. నేరుగా వచ్చి జుట్టు పట్టుకుని వంగదీసి వీపు మీద పిడుగుద్దులు గుద్దింది. ఆడదానివంటే నువ్వు అసలు నీలాంటి ఆడవాళ్ళని ఏమంటారు తెలుసా అని అరవగానే ఈ అమ్మాయి ఎవరు, నువ్వు నా కూతుర్ని కొడుతున్నావు అంటూ దివ్య అమ్మ అడ్డం రాగానే మిమ్మల్ని కొట్టాలి దాన్ని కాదు, ఇలాంటి దాన్ని కని పూటకొకడిని మార్చమని ఊరి మీదకు వదిలేశారా, ప్రశాంతంగా కూర్చొని ఉన్నారా, ఇది ఏం చేస్తుందో తెలుసుకోవాలని ఇంగిత జ్ఞానం మీకు లేకపోయింది. అసలు దీనికి మొగుడు చెప్పాల్సి అప్పుడు కానీ దీనికి పట్టిన కొవ్వు దీన్ని ఇలా తయారు చేసిన మీకు పట్టింది కూడా దిగిపోతుంది అనగానే ఇది మా కుటుంబం విషయం మేము మాట్లాడుకుంటాం, నువ్వు మధ్యలో దూరకు అమ్మాయి అని స్నేహ నాన్నగారు నోరు విప్పారు. చిలికి చినికి గాలివానలా మారి కూతురు జీవితాన్ని అగాధంలో పడుతుందేమో అని ఇప్పటికి కూడా గొడవ సద్దుమణిగితే కూతుర్ని అక్కడ ఉంచాలని ఉంది వాళ్ళ మనసుల్లో. లేకుంటే మొగుడిని వదిలేసిన ఆడదానిగా తమ ఇంట్లో ఎక్కడ బతుకుతుందోనని భయం పట్టుకుంది వాళ్ళల్లో. ఎక్కడ నిజంగానే తమ అల్లుడికి ఫోన్ చేసి విషయం చెప్తారో, విషయం తెలిసి అల్లుడు కూతుర్ని వదిలేస్తాడో అని భయం పట్టుకొని మా కూతురిది ఎంత తప్పు ఉందో మీ కొడుకుది కూడా అంతే తప్పు ఉంది కదా, తను మీ అబ్బాయి దగ్గరికి వస్తే మీ అబ్బాయి బుద్ధి ఏమైంది, ఆల్రెడీ పెళ్ళి అయ్యి ఇంత అందమైన భార్యను పెట్టుకొని నా కూతురు దగ్గరికి ఎందుకు వచ్చాడు అని వితండవాదం మొదలుపెట్టారు. అప్పుడు అటు తిరిగి ఇటు తిరిగి నా కొడుకు తప్పు అయిందా అని అరిచింది మురళి అమ్మ కూడా. ఇవన్నీ కాదు, నేను నా కూతుర్ని వెంటనే యుఎస్ పంపించేస్తాను, ఇక మీ కంటికి కూడా కనిపించదు, ఇంతటితో ఈ గొడవని ఆపేయండి. పద దివ్య అన్నాడు దివ్య నాన్న. పిల్లిలాగా ముందుగానే వెళ్ళి గుమ్మం దగ్గర నిలబడ్డ ఆమెనే చూస్తూ ఉన్నాడు మురళి. ఎక్కడ ఎవరు వచ్చి కొడతారా అని దొంగ చూపులు చూస్తూ నిలుచుంది దివ్య. కొంచెం సేపటికి నాన్న తన చెల్లికి బావకి క్షమాపణ అడిగి అక్కడ నుంచి దివ్యని తీసుకొని వెళ్ళిపోయాడు. మిగిలింది మురళి అమ్మా నాన్న, స్నేహ అమ్మా నాన్న, రమ్య. స్నేహ నాన్న దగ్గరికి వెళ్ళి నన్ను క్షమించండి బావగారు, మా కొడుకు ఇలాంటి పని చేస్తాడని ఈ మధ్యకాలంలో చాలా సంతోషంగా ఉన్నారు. సడన్గా ఇలాంటి బుద్ధి వాడికి పుడుతుందని మేము ఊహించలేదు అని అన్నారు. ఏం జరిగినా ఆడదానికే కదా బావగారు దెబ్బ తగిలింది. కానీ మాకు మరో ఆప్షన్ లేదు కదా. ఎందుకంటే మా కూతురుని మేము వెనక్కి తీసుకుని వెళ్ళలేం. కానీ ఇక మీదటైనా ఇలాంటి విషయాలు జరగకుండా మీ అబ్బాయికి మీరే బుద్ధి చెప్పండి అని అన్నాడు స్నేహ నాన్న. మాట్లాడే మాటలకు విరక్తి నిండిపోయింది స్నేహలో. అంటే ఏంటి అంకుల్ మీరు చెప్పేది అర్థం? స్నేహ ఇంకా కూడా వీడితో కాపురం చేయాలా అని మురళిని చూపిస్తూ అనగానే ఈ అమ్మాయి ముందుగా చెప్పాను కదా ఇది మా ఇంటి విషయం అనగానే ఇంకా ఆపండి నాన్న అని అరిచింది స్నేహ. స్నేహ నువ్వు గమ్మున ఉండు, మీ నాన్నగారు మాట్లాడుతున్నారు కదా, మాట్లాడనివ్వు అంది స్నేహ అమ్మ. చిన్నగా నవ్వటం మొదలుపెట్టింది స్నేహ. చిన్న చిన్న నవ్వు కాస్త పెద్దదిగా మారి ఏడుపు అందుకోవటంతో కళ్ళు మూసుకున్నాడు మురళి. పుట్టి పెరిగిన ఊరిని కన్నవారిని వదిలిపెట్టి కట్టుకున్న వాడితో కలిసి ప్రయాణం మొదలు పెడుతూ కలిసి ఉంటాడా కసాయివాడు అవుతాడా తెలియకపోయినా మాట కూడా లేని మనిషి ముఖం చూసి పెళ్లి చేసుకుని జీవితం పంచుకోవటానికి తన ప్రపంచాన్ని సైతం వదిలి వస్తుంది ఓ భార్య. నెత్తిన పెట్టుకోనక్కర్లేదు, తనకి అన్యాయం చేయకుండా ఉంటే చాలు. అర్ధరాత్రి పుట్టెడు దుఃఖంతో ఇంటికి వచ్చిన కూతుర్ని కనీసం ఏం జరిగిందో అడగలేని నా తల్లిదండ్రులకి ఒక నమస్కారం. కొడుకు తప్పు చేశాడు అంటూనే అతన్ని తిడుతూ కాపురం నిలబెట్టడానికి ట్రై చేస్తున్న అత్తమామలకి కోటి నమస్కారాలు. ఒక ఆడది ఏది సహించలేదో అదే ఈరోజు తన ముందరకు వచ్చి నిలబడింది. ఒకప్పుడు ప్రేమించిన ప్రేమ కోసం కనబడి అది దక్కకపోగా మరొకరిని తన అమ్మ నాన్న కోసం పెళ్లి చేసుకుని చేసుకున్న ఆమె చేరదీయడానికి మనసు రాక వయసు చేస్తున్న తొందరలో కాపురమని బజారు పని చేయడానికి రెడీ అయిన భర్తగారికి నమస్కారం. ఏంటా మాటలు అంది స్నేహ అమ్మ. నన్ను మాట్లాడనివ్వు అమ్మ. ఇక్కడ జరుగుతుంది నా గురించి, మీరు మాట్లాడుతున్నది నా గురించి. నేను బొమ్మను కాదమ్మా, ఎవరికిస్తే అలా తిరిగి ఎవరు ఏం చేస్తే అది పడటానికి ప్రాణం ఉన్న మనిషిని అమ్మా. వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ నువ్వు కావాలని కట్టుకున్న భార్యని వదిలేసి వాళ్ళతో సుఖతీరాలు చేరుతున్న దాన్ని ప్రేమ అంటారో ఏమంటారో అది అతని విజ్ఞానానికి వదిలేస్తున్నా. మోసపోయాను బజారు మనుషులకి దూరం అవ్వటం ఉత్తమం. ఇంకా అమ్మా నాన్నని చూస్తూ ఇక మీరు నా జీవితాన్ని ఉద్ధరించాల్సిన అవసరం లేదు. నా జీవితాన్ని నేను నాకు తగ్గట్టుగా మార్చుకోవటాన్ని బతకాలని నిర్ణయించుకున్నాను. లోకంలో అతిపెద్ద ద్రోహం ఏంటో తెలుసా? ఒకరిపై అబద్ధపు ప్రేమ చూపించి అదే నిజమైన ప్రేమ అని నమ్మించి మోసం చేయటమే. అందరికీ చేతులెత్తి దండం పెడుతూ బయటకి నడిచింది స్నేహ. ఆమె వెంట వెళ్ళింది రమ్య. నిస్సహాయంగా మిగిలిపోయాడు మురళి. తను చేసిన తప్పు అతనికి సిగ్గుచేటుగా ఉంది. కూతురికి చెప్పాలని చూసిన ఆ తల్లిదండ్రులకి చెంపపెట్టులా తగిలాయి ఆమె మాటలు. మురళి నాన్న మరోసారి అతని చెంపపైన కొట్టి ఇంకొకసారి నా ఇంటి గడప తొక్కటానికి వీలు లేదు. నువ్వు నా దృష్టిలో చచ్చిన వాడితో సమానం అనగానే ఏవండి అలా అనకండి అంది మురళి అమ్మ. నువ్వు కూడా వాడితో ఉండాలనుకుంటే ఉండు అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు మురళి నాన్న. ఏవండి ఆగండి అంటూ ఆయన వెంట వెళ్ళింది మురళి అమ్మ. మిగిలింది స్నేహ అమ్మ నాన్న కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవటంతో మోకాలిపై కూర్చుండిపోయాడు మురళి. క్షమాపణ అడగటానికి కూడా అతనికి నోరు రావటం లేదు. ఇంటి గడప దాటి బయటకి వెళ్ళిపోతున్న స్నేహాన్ని పట్టుకొని ఆపింది. ఆగవే, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అనగానే రమ్య ప్లీజ్ నన్ను వదిలేయ్, నాలాంటి అమ్మాయి ఉన్నావంటే రేపు నీ లైఫ్లో కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి అనగానే చిన్నగా స్నేహ చెంపపైన కొట్టి పట్టుకొని ఇలాంటి ఈ ప్రాబ్లమ్స్ వాడిని నేను నా లైఫ్లోకి రానివ్వను ఓకేనా అంటూ తనని తన స్కూటీ పైన కూర్చోపెట్టుకొని తనుండే రూమ్కి తీసుకువెళ్ళింది. ఒంటరిగా మిగిలిపోయిన మురళి ఆలోచనలన్నీ కూడా మరోసారి దివ్య చేసిన మోసం, అతను తన భార్యకి చేసిన మోసం గుర్తుకు వస్తుంటే అలాగే ఉండిపోయాడు. అలా 3 రోజులు గడవగానే దివ్యని ఫ్లైట్ ఎక్కించేశారు వాళ్ళ నాన్న. హ్యాపీగా తన భర్త దగ్గర చేరుకొని తిరిగి తన లైఫ్ని స్టార్ట్ చేసింది దివ్య. తన మాటలతో అల్లరితో స్నేహ బాధ నుంచి బయటకు తేవడానికి ప్రయత్నిస్తుంది రమ్య. అలాంటి నీచుడితో ఎక్కువ రోజులు బంధం కొనసాగించకూడదు అని తనే స్వయంగా లాయర్ దగ్గరికి తీసుకుపోయింది. ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు స్నేహ కూడా. లాయర్ని కలిసి నోటీసులు మురళికి అందేటట్లు చేశారు ఇద్దరు. అవి అందగానే వాటిని చూస్తున్న మురళి నోట మాట రాలేదు. కనీసం ఒక్కసారి తనను కలిసి క్షమాపణ అడగాలని స్నేహ కోసం బయలుదేరిన మురళి దారిలోనే యాక్సిడెంట్ అవ్వటంతో ఆ విషయం తన అమ్మ నాన్నకి చేరటంతో ఆగమేఘాల మీద హాస్పిటల్కి చేరుకున్నారు. అతను కోలుకోవటానికి నెల సమయం పట్టింది. ఆ సమయంలో భార్య బాధను చూడలేక కొడుకుని ఇంటికి తీసుకొని వెళ్ళాడు మురళి నాన్న. కోర్టు నోటీసులు ఇచ్చినా తిరిగి రిప్లై ఇవ్వకపోవడంతో మరోసారి కోర్టు నోటీసులు పంపించారు. ఈసారి డైరెక్ట్గా కోర్టుకి రమ్మనడంతో వెళ్ళక తప్పలేదు మురళికి. స్నేహకి క్షమాపణ చెప్పాలని ప్రయత్నించినా కనీసం అతని మొహం చూడటానికి కూడా ఇష్టపడలేదు స్నేహ. అలా వాళ్ళకి విడాకులు జరిగిపోయాయి. స్నేహ అమ్మనాన్నను తనని కలవటానికి ప్రయత్నించినా కనీసం నీడను కూడా ఆమె మీద పడటానికి ఒప్పుకోలేదు. రమ్య తన ఫ్రెండ్స్తో స్నేహకి మంచి జాబ్ ఇప్పించింది. మంచి శాలరీతో హాస్టల్లో ఉంటూ జాబ్ చేసుకుంటుంది స్నేహ. అనుకోని వరం ఆ ఆఫీస్లోనే ఒక కొలీగ్ ఆమెను ఇష్టపడటం స్టార్ట్ చేశాడు. దానికి ఎంతమాత్రం ఒప్పుకోలేదు స్నేహ. ఆమెను మెప్పించి ఆమె నమ్మకాన్ని గెలుచుకోవటానికి అతను 2 సంవత్సరాల సమయం పట్టింది. అతనికి కూడా పెళ్లి అయి భార్య నుంచి విడిపోయిన వ్యక్తి. పెళ్లి చేసుకున్న తర్వాత భార్య మరొకరిని ప్రేమిస్తున్నానంటూ వెళ్ళిపోవటంతో ఒంటరిగా మిగిలిపోతాడు. అనుకోని వరంలా స్నేహం చూసి మొదటి చూపులోనే ప్రేమలో పడిపోయాడు. ఆమె ప్రవర్తన చూసి ఇంకా ఇంకా పిచ్చి పిచ్చిగా ప్రేమించి అక్కడ ఆమె ప్రేమని గెలిచి అంగరంగ వైభవంగా కాకుండా గుడిలో కొంతమంది బంధువుల మధ్యలో స్నేహని పెళ్లి చేసుకుని సంతోషమైన జీవితాన్ని గడుపుతున్నారు వాళ్ళు. తాడు బొంగరం లేని జీవితం గడుపుతున్నాడు మురళి. అతనికి మరో పెళ్లి చేయడానికి వెళ్ళిన ప్రతి చోట నీ కొడుకు ఇలాంటి వాడు అంట కదా, ఎలా వచ్చారు మాతో పెళ్లి సంబంధానికి మాట్లాడడానికి, చీకొట్టి మరీ పంపిస్తున్నారు. అక్కడ దివ్య ఇద్దరు పిల్లలతో తన భర్తతో సంతోషంగా గడుపుతుంది. ఇటు స్నేహ కూడా ఒక బిడ్డకి తల్లి అయ్యి తన లైఫ్ని ఆనందంగా గడుపుతుంది. The end. Story నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Okay, bye, take care.